Pure Swarovski work, Swarovski work టైప్లో ఉండే డైమండ్ అండి. Original diamond collections embroidering work తోటి వచ్చి ఉంటాయి. లైట్ లైట్ మెహందీ కలర్ మధ్యలో వచ్చి మనకి ఏదైతే డైమండ్స్ ఉన్నాయో అవి ప్యూర్ డైమండ్స్. ఇవి వచ్చి సిరోస్కి కాదు, స్మాల్ బోర్డర్ తోటి వచ్చి కట్ వర్క్ తోటి వచ్చి హైలైట్ గా అవి వచ్చి మనకు వచ్చి ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి. నార్మల్ శారీస్ ల మీద మనకు అంత ఎక్కువ మార్జిన్ ఏం పెట్టుకోలేము. Hundred rupees one fifty rupees margin పెట్టుకోవచ్చు. బట్ ఫ్యాన్సీ కలెక్షన్స్లలో పార్టీ వేర్ కలెక్షన్ దీంట్లో వచ్చి మీరు different different designs single single pieces కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. సింగిల్ పీసెస్ అంటే కేవలం వచ్చి సింగిల్ కాదు. ఏంటండి ఎప్పుడు కలెక్షన్స్ చూపిస్తారు, అవి కూడా సెట్ వైజ్ బల్క్ ఆర్డర్స్ అని అంటూ ఉన్నారు కదా, మీ ఎంక్వైరీస్ అలాగే వస్తున్నాయి కదా. మీకోసం నేను ఒక ఆఫర్ తెచ్చాను. అవి ఏంటి అంటే మిక్స్ కలెక్షన్స్ తీసుకోవచ్చు, కాకపోతే బడ్జెట్ వచ్చి ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ ఉండాలి. ఫ్యాన్సీ కలెక్షన్స్, బుటిక్ కలెక్షన్స్ స్టోర్లో పెట్టగానే సేల్ అయ్యే కలెక్షన్స్. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు నవీన ఫ్రమ్ సూరత్, గుజరాత్. Mansarovar Fashion మీకు స్వాగతం అండి. ఈ రోజు తెచ్చిన కలెక్షన్స్ ఏవంటే మిక్స్ కలెక్షన్స్, అన్ని క్యాటలాగ్స్ కలెక్షన్స్ లెక్క ఉంటాయి. ఫ్యాన్సీ కలెక్షన్స్ అన్ని మనకి పార్టీ వేర్ కలెక్షన్స్ అన్ని. ఎందుకంటే ఇప్పుడు వచ్చి సమ్ ఇది వచ్చింది కదా మనకి శ్రావణం అండ్ మనకి రాఖీ పండుగ వస్తుంది కదా, రాఖీ గురించి అని నేను తెచ్చాను. మిక్స్ క్యాటలాగ్స్లలో ఫ్యాన్సీ కలెక్షన్స్, ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చినాయి, సిరోస్కి వర్క్ వచ్చినాయి. మీరు కొన్ని కొన్ని కలెక్షన్స్ తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ ఉంటాయి, హెవీ కలెక్షన్స్. ఇవి ఏవైతే ఉన్నాయో కలెక్షన్స్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ రేంజ్ లోపల ఉంటాయి. Pure Swarovski work, Swarovski work టైప్లో ఉండే డైమండ్ అండి. Original diamond collections embroidering work తోటి వచ్చి ఉంటాయి. మనకి ఫెస్టివల్స్లో వచ్చి ఎవరైనా పార్టీ వేర్ కలెక్షన్స్ అడుగుతారు కదా, పార్టీ వేర్ అండ్ మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్లో కొంచెం ఫ్యాన్సీలో క్రష్ మోడల్ ఫ్యాబ్రిక్లలో ఇప్పుడు ఫెస్టివల్స్ గురించి మీకోసం ఈ ఆఫర్ తెచ్చాను నేను. దీంట్లో వచ్చి మీరు different different designs single single pieces కూడా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు. సింగిల్ పీసెస్ అంటే కేవలం వచ్చి సింగిల్ కాదు, మిక్స్లో కలెక్షన్స్ తీసుకోవాలి. మిక్స్లో వచ్చి మనకి ఒక బడ్జెట్ ఉంటుంది, ఆ బడ్జెట్లో పర్చేసింగ్ చేసుకోవాలి. టెన్ థౌజండ్ వరకు మీకు ఎన్ని శారీస్ అయితే అన్ని శారీస్, ప్రతి ఒక్క శారీస్ది డిఫరెంట్ డిఫరెంట్ రేట్ ఉంటుంది. ఈ శారీ చూడండి, light pink colour and cut work తోటి వచ్చి మనకి హైలైట్ ఫ్యాబ్రిక్ వచ్చి స్మూత్ అంటే స్మూత్, చాలా షైనబుల్ ఫ్యాబ్రిక్. మనకి కట్ వర్క్ తోటి వచ్చి ఈ టైప్లో flowers and sequence cut work తోటి వచ్చేది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఇదే టైప్లో ఉంటాయి. ఫ్యాన్సీ కలెక్షన్స్ ఇవి. ఇలాంటి మీరు ఒక సెట్ టూ త్రీ సెట్స్ తీసుకున్న సెట్లో వచ్చి ఫైవ్ ఫైవ్ పీసెస్ సెట్ ఉంటాయి. డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ కలర్స్ తోటి సెట్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు ఈ ఫెస్టివల్లో ఇలాంటి మీకు సేల్ చేసుకోవాలంటే చాలా ఈజీగా సేల్ అయిపోతాయి ఆ కలెక్షన్స్. ఈ శారీ చూడండి, లైట్ లైట్ మెహందీ కలర్ మధ్యలో వచ్చి మనకి ఏదైతే డైమండ్స్ ఉన్నాయో అవి ప్యూర్ డైమండ్స్. ఇవి వచ్చి సిరోస్కి కాదు, స్మాల్ బోర్డర్ తోటి వచ్చి కట్ వర్క్ తోటి వచ్చి హైలైట్గా శారీ వేర్ చేశారనుకో ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది. శారీ చూడొచ్చు, ఎంత ఫ్యాన్సీ పార్టీ వేర్ కలెక్షన్స్ ఇవన్నీ.
ఈ ఇవి మిస్ కాకుండా మీరు స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేసి వెంబటే జల్దీ వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే స్టాక్ వచ్చి లిమిటెడ్లో ఉంటాయి, సింగిల్ పీసెస్ అసలు మనం ఇవ్వము. బట్ ఫెస్టివల్స్ గురించి కస్టమర్స్ రిక్వైర్మెంట్ గురించి ఇస్తున్నాను. ఈ శారీ చూడండి, మనకి నెమలి పింఛం కలర్ శారీ, మొత్తం వచ్చి మగ్గం వర్క్ తోటి వచ్చి ఫ్లవర్స్లో చూడండి ఎంత బాగుందో. మనకు వచ్చి మనకి హ్యాండ్ వర్క్ చాలా మంది ఇప్పుడు మగ్గం వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ డ్రెస్సెస్, శారీస్ కూడా ఇప్పుడు హైలైట్గా వచ్చి ఇవి ఇస్తున్నారు. చూడండి ఎంత హైలైట్గా ఉందో. కేవలం సింగిల్ సింగిల్ కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. Different different designs, different different qualities తోటి ఉంటాయి శారీస్. ఇంకా మిస్ కాకుండా మనం ఎంబటే బుక్ చేసుకోండి ఇవి. ఇది వచ్చి మీకు సీజన్లో వచ్చి మంచిగా సేల్ చేసుకోవచ్చు. మనకి ఏ శారీస్లలో కూడా మీరు మంచి మార్జిన్ పెట్టుకొని అమ్మగలరు. అవి వచ్చి మనకు వచ్చి ఫ్యాన్సీ కలెక్షన్సే ఉంటాయి. నార్మల్ శారీస్ల మీద మనకు అంత ఎక్కువ మార్జిన్ ఏం పెట్టుకోలేము. Hundred rupees one fifty rupees margin పెట్టుకోవచ్చు. బట్ ఫ్యాన్సీ కలెక్షన్స్లలో, పార్టీ వేర్ కలెక్షన్స్లలో మీరు డబల్ మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఈ శారీ చూడండి, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చి మధ్యలో సీక్వెన్స్ అండ్ మల్టీ కలర్ తోటి వచ్చి బోర్డర్ వచ్చి మనకి పైపింగ్ మనకు వచ్చి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ వెళ్తాయా లేకపోతే వాష్ చేయగానే వెళ్తాయా అవన్నీ అంటూ ఉంటారు. అలా అస్సలకే ఉండవు. ఇవి ఏవైతే కలెక్షన్స్ ఉన్నాయో మనకి అన్నీ వాషబులే ఉంటాయండి. మీరు ఇంట్లో మంచిగా మన హ్యాండ్ వాష్ ఎలా చేసుకుంటారో అలా చేసుకోవచ్చు. చేయితోటి పిండినా కానీ మనకి ఏమీ కాదు, ఇది మషిన్ వాష్ అలాంటిది ఏమి ఉండదు. ఇది వచ్చి చూడండి, గోటా పట్టి శారీస్ అంటారు కదా, మొత్తం వచ్చి హైలైట్గా ఇచ్చారు. హై హైలైట్ లుక్ ప్లెయిన్గా వచ్చింది శారీ మొత్తం, చిన్న చిన్న ఆకుల మోడల్గా వచ్చి మనకు వచ్చి ఈ శారీ వచ్చి ఈ టైప్లో వచ్చి ఇట్లా హైలైట్గా ఉంది. సూపర్ కలెక్షన్స్ మిస్ కావద్దు. ఇలాంటి ఆఫర్ మీకు అస్సలకే దొరకదు అలాంటి కలెక్షన్స్. ఈ శారీ చూడండి ఎంత గ్రాండ్ లుక్లో ఉందో. మనకి ఫ్యాబ్రిక్ వచ్చి డబల్ షేడ్లో వచ్చి సూపర్ అంటే సూపర్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇవన్నీ మిక్స్ మాలా వీళ్ళేంది సేల్ అని సింగిల్ సింగిల్ ఇస్తున్నారు ఇన్ని రోజులు బల్క్ అని మీరు అనుకుంటారు అనుకుంటా, అది కూడా చెప్తాను. ఎప్పుడో ఒకసారి కస్టమర్స్ రిక్వైర్మెంట్ని బట్టి కస్టమర్స్కి ఎలా కావాలో అలా చేస్తాం మేము. ఎందుకంటే ఎక్కువ కస్టమర్స్ తోటి ఎలా అయితే ఎంక్వైరీ వస్తుందో అలాంటి తోటి మేము కంపల్సరీ వాళ్ళ ముందటికి వస్తాం. ఎందుకంటే వాళ్ళ షాప్ గ్రోత్ అవుతేనే మా షాప్ గ్రోత్ అవుతుంది కదా. అందుకనే మిక్స్లో కలెక్షన్స్ కొన్ని వేల మంది రిక్వైర్మెంట్ తోటి ఇది మొత్తం క్రష్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి, మొత్తం వచ్చి థ్రెడ్ వర్క్ తోటి వచ్చి హైలైట్గా ఉంది. ఇంక ఇవన్నీ మిస్ కాకుండా స్క్రీన్ మీద నెంబర్ నడుస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మళ్ళీ మనకు వచ్చి సింగిల్ సింగిల్ శారీ అంటే five pieces set, different designs, different qualities, rate వచ్చి మీకు మంచి రేట్ ఉంటుంది. ఫ్యాన్సీ కలెక్షన్స్ ఈ శ్రావణం మనకు వచ్చి మనకి రాఖీ గణపతి ఏదైతే ఉందో మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవాలంటే ఈ వీడియోని అస్సలుగా మిస్ కాకుండా కొద్దిగా ఒక అమౌంట్ తోటి మాల్ తీసుకోండి. ఇక నేను నవీన, ఏదైతే వీడియోలోకి కొత్తగా వచ్చారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోలో కలుస్తాను న్యూ కలెక్షన్స్ తోటి, న్యూ ఆఫర్స్ తోటి. అంతవరకు నమస్కారం.